యద్భావం తద్భవతి అని మన వేదాలలో ఎప్పుడో చెప్పారు. అలాగే నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని బైబిల్ గ్రంథంలో జీసస్ ఎప్పుడో చెప్పారు. అయితే ప్రస్తుతం మన మైండ్తో అనంతమైన సంపద సృష్టించవచ్చు అని జోసెఫ్ మర్ఫీ చెబుతున్నాడు. మీరు దేవుణ్ణి ఎంత ప్రయత్నించినా, ప్రార్థించినా, వేడుకున్నా మీ కోరిక నెరవేరట్లేదా? ఎంత గట్టిగా ప్రయత్నించినా సక్సెస్ కాలేకపోతున్నారా? లా ఆఫ్ అట్రాక్షన్ వాడినా ఫలితం లేదా? మీ ప్రశ్నలన్నిటికీ ఇప్పుడు చెప్పబోయే బుక్లో సమాధానాలు దొరుకుతాయి. అదే the power of subconscious mind. ఈ బుక్ రాసింది జోసెఫ్ మర్ఫీ. ఈయన ఈ బుక్లో ధనానికి సంబంధించి, మూఢనమ్మకాలకు సంబంధించి ఎన్నో విషయాలు చెప్పాడు. అవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ మైండ్ను మార్చుకోండి. ఇందులో ఒక టాపిక్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. The treasure house within you. ప్రతి మనిషిలో ఒక అనంతమైన సంపద ఉంటుంది. కొంతమంది మాత్రమే దాన్ని చూడగలరు. మనుషుల్లో రెండు రకాల వాళ్ళు ఉంటారు. అయస్కాంత ప్రభావం ఉన్న వాళ్ళు, అయస్కాంత ప్రభావం లేని వాళ్ళు. అయస్కాంత ప్రభావం ఉన్న వాళ్ళు తాము కోరుకున్నవి సాధించగలరు. ఇక్కడ అయస్కాంతం అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మరియు నమ్మకం. అలాగే అయస్కాంత ప్రభావం లేని వ్యక్తులు ఎప్పుడూ భయం భయంగా, అనుమానంతో బ్రతుకుతారు. మీరు ఈ అయస్కాంత ప్రభావం ఉన్న వ్యక్తిలా మారాలి అంటే మీలో ఉన్న గుప్తనిధి శక్తి గురించి తెలుసుకోవాలి. ఆ శక్తి పేరే సబ్కాన్షియస్ మైండ్. మనకు ఉండేది ఒకే మైండ్ అయినా అందులో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి కాన్షియస్ మైండ్, రెండవది subconscious mind. Conscious mind అనేది షిప్ ఉండే కెప్టెన్ లాంటిది. కెప్టెన్ ఏ దిక్కునకు వెళ్ళమంటే ఆ దిక్కునకు షిప్ డైరెక్షన్ మారుస్తారు. అలాగే మన కాన్షియస్ మైండ్ ఏది నిజమని నమ్మి అంగీకరించిందో దాన్ని సబ్కాన్షియస్ మైండ్ రిసీవ్ చేసుకుంటుంది. మన సబ్కాన్షియస్ మైండ్కు మంచికి చెడుకు తేడా తెలియదు. ఉదాహరణకు మీరు ఒక పనిని ఇది నా వల్ల కాదు అని అనుకుంటే అప్పుడు మీ సబ్కాన్షియస్ మైండ్ ఆ పని చేయడానికి సపోర్ట్ చేయదు. అందుకే ఎప్పుడు నెగిటివ్గా ఏది మాట్లాడకూడదు, పాజిటివ్గా మాట్లాడాలి. మనము ఏదైనా సాధించగలము అని గట్టిగా నమ్మితే ఆ ఆలోచనను సబ్కాన్షియస్ మైండ్ స్వీకరించి మీరు అది సాధించడానికి మీ చుట్టూ ఉండే వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. ఈ గుప్తనిధి శక్తి గురించి మరింత సమాచారం తెలుసుకోవాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ 2లో తెలుసుకోండి.